ఓపికగా ఉండు. Have patience. సంతోషంగా ఉండు. Be happy. అవును. ఎస్. ఇదిగో మీ పుస్తకం. Here is your book. క్షమించండి. Excuse me. నేను బాగున్నాను. I am good. మీరు ఎలా ఉన్నారు? How are you? ఇది బాగుంది. This is good. నువ్వు ఎక్కడ ఉన్నావు? Where are you? నువ్వు ఇక్కడ ఉన్నావు. Here you are. ఇది ఎక్కడ ఉంది? Where is it? నా కోసం ఆగు. Wait for me. ముందుకు వెళ్ళు. Move ahead. పర్వాలేదు. Never mind. నాతో రండి. Come with me. ఇది చాలు. It's enough. నాకు ఇవ్వండి. Give me. ఎందుకు కాదు? Why not? సహాయం చేయండి. Please help. ఈరోజు మీ ప్లాన్ ఏమిటి? What is your plan today? నాకు ఎలాంటి ప్లాన్ లేదు. I don't have any plan. నేను షాపింగ్కి వెళ్తాను. I will go shopping. నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను. I will go to my friend's house. నేను సినిమా చూస్తాను. I will watch a movie. నేను విశ్రాంతి తీసుకుంటాను. I will take rest. నేను చదువుతాను. I will study. నేను ఆటలు ఆడతాను. I will play games. మనం కలిసి వెళ్దాం. Let's go together. మనం కలిసి తిందాం. Let's eat together. మనం కలిసి చదువుదాం. Let's study together. మనం కలిసి ఆడుదాం. Let's play together. మీరు ఏమి ఆలోచిస్తున్నారు? What are you thinking? నేను నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. I am thinking about my future. నేను నా కుటుంబం గురించి ఆలోచిస్తున్నాను. I am thinking about my family. నేను నా చదువు గురించి ఆలోచిస్తున్నాను. I am thinking about my studies. మీరు ఏం తాగాలనుకుంటున్నారు? What do you like to drink? నేను బస్సులో పాఠశాలకు వెళ్తాను. I go to school by bus. మీరు పాఠశాలకు ఎలా వెళ్తారు? How do you go to school? అవును, నాకు ఆమె తెలుసు. Yes, I know her. లేదు, నాకు ఆమె తెలియదు. No, I don't know her.